Hi, welcome back to Learning Facts channel. ఈరోజు మనం వార్తల్లో viral అవుతున్న ఈ kirana hills అంటే ఏంటి అనేది తెలుసుకుందాం. ఈ kirana hills అనేది మన ఆపరేషన్ సింధూర్లో భాగంగా డీజీఎంఓ, డైరెక్టర్ జనరల్ మిలిటరీ ఆపరేషన్స్లో మీడియా వాళ్ళు ఎయిర్ మార్షల్ ఏకే భారతీని అయితే మీడియా వాళ్ళు ఒక క్వశ్చన్ అయితే అడిగారు. మీరు kirana hills పై అటాక్ చేశారా అని అయితే అడిగారు అనమాట. అయితే ఈ క్వశ్చన్తో kirana hills అనేది వార్తల్లో viral గా నిలిచిందనమాట. తర్వాత దీనిపై చాలా ఊహాగానాలు కూడా ఊపందుకుంటున్నాయన్నమాట. ఈ kirana hills అనేవి ఏంటంటే ఒక రాకీ మౌంటైన్ రేంజ్ అనమాట. వీటిని బ్లాక్ మౌంటైన్స్గా కూడా పిలుస్తారనమాట. అయితే అది పాక్లోని పాకిస్తాన్లోని సర్గోదా జిల్లాలో అయితే ఉన్నాయన్నమాట ఈ kirana hills అనేది. ముందు మనకి ఇవి తెలియాలి అంటే పాకిస్తాన్ న్యూక్లియర్ ఫెసిలిటీ అంటే ఏంటి అనేది మనకి తెలియాలన్నమాట. ఇది పంజాబ్ ప్రావిన్స్లోని సర్గోదా జిల్లాలో ఉన్న ఈ ప్రాంతం పాక్ రక్షణ శాఖకు ఎంతో కీలకం అన్నమాట. ఇక్కడ పాకిస్తాను అణ్వాయుధాలను ఇక్కడ దాచిపెట్టారు. ఆ దేశం ఇక్కడ తను అణుస్థావరాన్ని నిర్వహిస్తుందనే వాదనలు కూడా ఉన్నాయి. ఈ ప్రాంతం సర్గోదా ఎయిర్ బేస్కు ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో, ఇంకా కుషాబ్ అణు కేంద్రానికి సెవెంటీ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉందన్నమాట. పాకిస్తాన్ రక్షణ శాఖ తమ వాయుసేన స్థావరం కోసం నైన్టీన్ సెవెంటీలో ఈ kirana hills అనే ప్రాంతాన్ని తన నియంత్రణలోకి తెచ్చుకుంది. ఇక్కడ ఒక రాడార్ స్టేషన్ని కూడా ఏర్పాటు చేసింది. నైన్టీన్ సెవెంటీ ఎయిట్ సెవెంటీ నైన్లో Pakistan Army Corps of Engineers test site కోసం ఈ ప్రాంతాన్ని అయితే ఎంచుకుంది. ఇక్కడ అణు కార్యక్రమాలకు సంబంధించి పరిశోధనలు, పరీక్షలు కూడా నిర్వహించినట్లు సమాచారం అయితే ఉంది. అయితే ఈ kirana హిల్స్లో దాదాపు నలభై ఆరు చిన్నపాటి సొరంగాలు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా భారీ పేలుళ్లకు తట్టుకునేలాగా కూడా రక్షణ శాఖకు చెందిన Pakistan Special Development Works S D W ప్రత్యేక సొరంగాలనైతే నిర్మించిందంట. ఇక్కడ అణ్వాయుధాలను నిల్వ ఉంచిందనే కథనాలు ఉన్నాయి. ఇది సర్గోదా వైమానిక స్థావరానికి ముషాఫ్ ఎయిర్ బేస్ దగ్గరగా ఉన్నాయి. ఆ వైమానిక స్థావరాన్ని మన భారత్ టార్గెట్ చేసినట్లు మన సైన్యం అయితే ధృవీకరించగానే పాక్ అణుస్థావరంపై దాడి గురించి ఈ మధ్య కాలంలో మనకి వార్తల్లో viral గా నిలిచి ఊహాగానాలు అయితే ఊపందుకుంటున్నాయి. చూసారు కదండి, ఇదైతే kirana hills kirana hills గురించి మనం క్లియర్గా అయితే తెలుసుకుందాం.
Thank you for watching. Please subscribe for more videos.